సంతోషాన్ని వర్ణించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. కానీ నిజంగా ఆనందంగా ఉన్న వాళ్ళకే అది నిజంగా ఏంటో తెలుస్తుంది. ఆనందంగా ఉండని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ప్రతి వాళ్ళు దాన్ని అనుభవించి ఉంటారు. కానీ వాళ్ళు దాన్ని నిలుపుకోలేకపోతున్నారంతే. అవునా కాదా? అందరూ సంతోషాన్ని అనుభవించి ఉంటారు. గడిచిన 24 గంటల్లో మీరు ఎన్నిసార్లు ఆనందం అనుభవించారు? 1, 2, 3 ఎన్ని? మీరు వేళ్ల మీద లెక్క పెట్టేయచ్చేమో. కొంతమందికి లెక్క పెట్టుకోవడానికి ఏమీ ఉండదు. మీ చిన్నప్పుడు 5 ఏళ్లున్నప్పుడు మీరు ఒక రోజులో ఎన్నిసార్లు ఆనందంగా ఉండేవాళ్ళు? బోల్డన్నిసార్లు. ఎవరో ఒకరొచ్చి మీ సంతోషాన్ని పోగొట్టాలి. ఇప్పుడు ఎవరో ఒకరొచ్చి మిమ్మల్ని సంతోషపెట్టాల్సి వస్తుంది. అవునా? అంతా ఎందుచేతనో తారుమారైపోయింది. జీవితంలో మీరు పడ్డ శ్రమంతా, మీరు చేసిందంతా, మీ చదువు, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం ఇవన్నీ సంతోషాన్ని వెతకడం కోసమే చేశారు. అవునా? ఖచ్చితంగా అందరికంటే ఎక్కువ సౌలభ్యాలున్న తరం మనదే. అవునా కాదా చెప్పండి? కానీ మనది అంతే ఆనందకరమైన తరమా? అంటే ఇవేవీ పనికిరాలేదు. ఏం ఉపయోగం చెప్పండి? మీరు పారవస్యాన్ని పొందితే పర్వాలేదు, దానికోసం ఈ గ్రహాన్ని మండించినా పర్వాలేదు. మనం ఆనందంగా కూడా లేం. మరి ఆనందంగా కూడా లేనప్పుడు ఈ పని ఎందుకు చేస్తున్నామో అని మనం ఆలోచించాల్సిన సమయం ఇది.